హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎండు నెత్తలు పులుసు చేసుకుందాం. ఫ్రెష్గా దొరికాయి విజయవాడలో నెత్తళ్ళు, దీంతో మనం పులుసు చేసుకుందాం. ఈ ఫస్ట్ బౌల్ వేసుకొని వేడి నీళ్ళు పోసుకొని కడుక్కోవాలండి. అన్ని సువాసన రాకుండా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ వేడి నీటిలో పెట్టి తర్వాత మనం క్లీన్ చేసుకుందాం కదా. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది, ఇది తీసేసుకోవాలి, లేకపోతే ఈ ముళ్ళు మనకి నోటికి తగులుతుంది. ఇట్లా చేసుకోవాలి. క్లీన్ చేసి ఇస్తారు కానీ మనం మళ్ళీ ఇంకోసారి చేసుకోవాలండి ఇంట్లో. చూడండి, ఇదిగోండి పులుసు, మనం ఎండు చేపలో లేదండి
మీ తెల్ల చేయి మీద తెలియట్లా, ఇక్కడ పెట్టు.
అట్లా వస్తుంది. ఈరోజు మనం ఈ ఎండు నెత్తల పులుసుకి ఫస్ట్ నూనె వేడైంది కదా, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు ఒకసారి ఇట్లా తిప్పుకోండి. మగ్గింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. కడిగి పెట్టుకున్న ఎండు నెత్తలు కూడా వేసుకుందాం. కొంచెం ఆయిల్లో కొంచెం వేగాలి, వాసన రాకుండా ఉంటుంది. వేగింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మధ్యలో వేసుకుందాం. లేదంటే అడుగంటి పోద్ది. మనం ఫస్టే మనం వేసామనుకోండి అడుగంటి పోద్ది. కొంచెం ఫ్రై చేద్దాం, లేకపోతే వాసన వస్తుంది. అందుకని ఇప్పుడు టమాటా వేసుకుందాం మనం. అత్తగారంటే టమాటా వేసినాక కలపకూడదంట, కలిపి తొందరగా మెత్తగా అవ్వదు, ఒక రెండు నిమిషాలు వదిలేయాలి అని చెప్తే
ఆహా. ఆహా. గుణ అత్తగారి టిప్పు
అంటే కలిపేస్తే తొందరగా తొందరగా మెత్తగా అవ్వదు అంటారు.
మంచిది కదమ్మా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టిప్పు కదా.
కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, దీంట్లో మనం కూరకు సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొన్ని ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. కొన్నిట్లో ఉండదు, అంటే వాళ్ళు ఎండబెట్టేటప్పుడు ఉప్పు వేసి ఎండబెడతారు కదా, కొంచెం ఉప్పుగానే ఉంటాయి కొన్ని. పసుపు, కారం, పసుపు కారం వేసుకొని ఒకసారి తిప్పుకోండి. ఈ ఎండు చేపలకి మూత పెట్టొద్దండి, వాసన వస్తుంది, అందుకని కొంచెం సిమ్లో పెట్టి మగ్గబెట్టుకోండి. ఇప్పుడు బాగా వేగింది కదండి చింతపండు పులుసు, మీ టేస్ట్ సరిపడా వేసుకోండి. టమాటా వేసాం కదా, చూసుకుంటూ వేసుకోండి. ఈ చింతపండు పులుసుతో పాటు కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఈ ముక్క ఉడకదు. దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర మెంతుల పొడి కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు.
చూపించండి గుణగారు, మాకు అట్లా కుదరదు, కనిపించట్లా.
చూసి వేసాను. ఓకే, కొంచెం ఆవాల పొడి కొంచెం వేయాలి, ఎక్కువ వేస్తే మనకి చేదు వచ్చేస్తుంది. ఇంకా మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి తిప్పేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. ఇట్లా దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వాటర్ ఉంటే బాగోదు, వాటర్ లేకుండా చూసుకొని కొంచెం దగ్గరకు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి, వడ్డించేసుకోండి. వేడి వేడి అన్నంతో తింటే బాగుంటుందండి ఈ ఎండు నెత్తళ్ళ కూర. టేస్ట్ చేయండి.